హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. అందరికీ కార్తీక పౌర్ణమి చక్కగా జరుపుకున్నారా మాస్టర్స్? మరి కార్తీక పౌర్ణమి రోజు మనం ఏం చేయాలి అంటే, ఉదయాన్నే మరి బ్రహ్మ ముహూర్తంలో చక్కగా 4 నుంచి 5 లోపల తలస్నానం ఆచరించి చక్కగా మరి శివకేశవాలు శివనామాలతో మనము తలస్నానం ఆచరించేసి, గంగానది పద్యం కూడా ఉంది కదా ఫ్రెండ్స్, ఆ స్తోత్రంతో స్నానం ఆచరించి మరి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి మాస్టర్స్. మరి శరీరము అంటే మనకు శరీరము అనుకూలిస్తే ఉపవాసం ఉండాలి ఫ్రెండ్స్. మరి తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. సాయంకాలము ప్రదోషకాలంలో అంటే సాయంకాలము 5 లోపల, 4:30 నుంచి 5:30 లోపల స్నానం చేసి మరి గుడికి వెళ్ళి అక్కడ ఆకాశ దీపం అంటించింటే దర్శనం చేసుకొని మరి శివుని గుడికి వెళితే మరి దీపం అంటించి, లేదా విష్ణువు టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకు చేతనైనంత తులసి దళాలు భగవంతునికి అర్పించి ఇంటికి వచ్చి సాయంకాలము 6:30 తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని అప్పుడు భుజించాలి ఫ్రెండ్స్. అలా చేయడం వలన మరి మన పాపాలన్నీ తొలగిపోయి చక్కగా మంచి పుణ్యం వస్తుంది అని చెప్తారు ఫ్రెండ్స్. ఇది కార్తీక పౌర్ణమి రోజు మనం చేయవలసిన కార్యక్రమం. అలాగే మరి ఇంకా ఏం చేయాలి కార్తీక పౌర్ణమి మాస్టర్స్? మరి చక్కగా మనం ఏం చేసినా అవన్నీ ధ్యానం చేయాలి మాస్టర్స్. ఎందుకంటే ఆ రోజు చంద్రుడిలో చాలా పవర్ ఉంటుంది. స్పెషల్ డేస్, ప్రత్యేక దినాలలో మరి భూమి మీద మంచి శక్తి, ఎనర్జీ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రోజు మనం చేయవలసిన అసలైన పని ఏమిటి అంటే ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. మరి ధ్యానం, మరి పున్నమి అంటే మనకు చాలా తెలిసిందే. చంద్రుని నుంచి వచ్చే కిరణాలతో ఎన్నో రోగాలు కూడా నయమవుతాయి అని చెబుతారు ఫ్రెండ్స్. మరి పాతకాలంలో ఇప్పటికీ ఆచారం ఉంది ఫ్రెండ్స్. పాయసం చేసి చక్కగా చంద్రుని కాంతిలో ఆ పాయసాన్ని ఉంచి దానిని అంటే రాత్రంతా ఉంచేసి ఉదయాన్న అంటే ఉదయం స్నానం ఆచరించిన తర్వాత దాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే దాంట్లో చంద్రుని యొక్క కిరణాల ద్వారా రావడం వల్ల ఎన్నో రోగాలు నయమవుతాయి అని చెప్తారు ఫ్రెండ్స్. అలాగే మరి మనం చేయవలసినది ఏమి? ప్రత్యేక దినాలలో ధ్యానం ఇంకా ఎక్కువ చేయాలి ఫ్రెండ్స్. చేయవలసింది అది. చంద్రునికి నుంచి అంటే శక్తి చాలా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆరు బయట ప్రాంతాలలో మనము వెళ్ళగలిగితే చక్కగా ఆరు బయట ప్రాంతంలో కూర్చొని మనము ధ్యానం చేయాలి. నదీ తీరాలు, మరి సముద్ర తీరాలు లేదా ప్రకృతిలో అవన్నీ అనుకూలం లేని సమయంలో మన ఇంట్లోనే, మన ఇంటి ముందు ఉన్న ఆవరణలో మనకు ఓపెన్ ప్లేస్ ఉంటే, లేదా పైన అప్స్టేర్స్లో మనకు ఓపెన్ ఉంటే అక్కడ కూర్చొని ఆ చంద్రుని కాంతిలో మనం ధ్యానం చేయడం ద్వారా మనకు ఆ విశ్వశక్తి మన బ్రహ్మరంధ్రం గుండా ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. అలా ప్రవహించి మనకు అనంతమైన శక్తి వస్తుంది. ప్రత్యేకంగా పున్నమి రోజు ధ్యానం, చంద్రునితో ధ్యానం, మరి ప్రకృతిలో ధ్యానం, నదీ తీరాలలో, సముద్ర తీరాలలో ధ్యానం చేయడం వలన చాలా అనంతమైన శక్తి వస్తుంది. ఆ రోజు ఎక్కువగా ఫ్లో ఉంటుంది ఫ్రెండ్స్, చంద్రుని నుంచి కాంతి. అది అంటే మనం ధ్యానం చేయడం వలన మనకి ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి ఏర్పడితే ఈ బ్రహ్మరంధ్రము గుండా మన బాడీలోనికి ఆ ఎనర్జీ పాస్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకు ఉన్న రోగాలన్నీ వెళ్ళిపోతాయి. అలాగే చక్కని ఆరోగ్యము, ఎటువంటి ఇది లేకుండా మంచి స్థైర్యము, మంచి బలము, మరి శారీరక ఆరోగ్యంతో పాటు మరి మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుంది ఫ్రెండ్స్. మరి పౌర్ణమి రోజు స్పెషల్లీ ధ్యానం చేయండి. ధ్యానం ఎలా చేయాలి అని ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి సుఖాసనంలో కూర్చోండి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోండి, పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి, అద్దాలుంటే పక్కకు పెట్టేయండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.